macherla పట్టణంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షుడు ఓర్స్ క్రాంతి కుమార్ అధ్యక్షతన జిల్లా ప్రముఖ పూర్ణచంద్రరావు జనతా పార్టీ సభ్యత్వాలను ప్రారంభించడం జరిగింది. పూర్ణచంద్రరావు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సభ్యత్వాలను అందరూ తీసుకోవాలని, దేశ అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆప్షన్ నెంబర్ బొగ్గవరపు మస్తాన్రావు, శెట్టి హనుమంతరావు, కన్వీనర్లు D Nasaraiah, co convener Pokuri Kasipathi, మాజీ పట్టణ అధ్యక్షుడు కాసూరి శ్రీనివాసులు, పట్టణ ప్రధాన కార్యదర్శి ఏచూరి సురేష్ బాబు, జిల్లా ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి రాంబాబు, పట్టణ యువ మోర్చా అధ్యక్షులు మారం వంశీ, మండల మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ, బచ్చు రామారావు, బొడ్డుపల్లి ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత వేడుకలైనటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం నేడు macherla పట్టణంలో పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి జిల్లా సభ్యత్వ ప్రముఖ్ కోటూరు పూర్ణచంద్ర గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అంతే మిగిలిన కార్యకర్తలందరినీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ముందుగా నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ రెండవ తారీఖు మొదటి సభ్యత్వం తీసుకొని ఈ సంస్థాగత వేడుకల్ని ప్రారంభించడం జరిగింది.
అలానే బూత్ కమిటీ కావాలంటే రెండు వందల సభ్యత్వాలు చేర్పించాలి కాబట్టి ఆ దిశగా అందరూ కూడా ముందుకెళ్తారని, అట్లానే ఆంధ్రప్రదేశ్లో palnadu జిల్లాలో macherla పట్టణాన్ని ముందుగా నిలుపుతారని అందరినీ కోరుకుంటా ఉన్నాను. అందరూ కూడా ఉధృతంగా బూతుల వారీగా కూడా చేసుకొని అత్యధికంగా macherla పట్టణంలో అట్లానే macherla నియోజకవర్గంలో చేస్తారని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జై జై భారత్.
macherla పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం కోసం పార్టీ సభ్యత్వ నమోదులో చురుగ్గా పాల్గొనాలని ప్రతి వార్డులో కూడా ఈ అవకాశాన్ని కల్పిస్తూ ప్రతి వార్డులో కూడా భారతీయ సబ్ జనతా పార్టీ సపరేట్గా టెంట్లు వేసి భారతీయ జన మిస్డ్ కాల్ ద్వారా సభ్యత్వాన్ని నమోదు చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని దేశ భవిష్యత్తులో పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
విడిగా ఒక్కొక్కరు వంద సభ్యత్వం నమోదు కార్యక్రమాన్ని జరుపుకుంటే macherla పట్టణంలో సభ్యత్వ కార్యక్రమం పూర్తిగా పూర్తయినట్టు అవుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క కార్యకర్త కూడా గుర్తెరిగి తన బాధ్యతగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారని ఆశిస్తూ ఈ పార్టీ macherla పట్టణానికి పట్టణ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెల తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.